hiii అండి, welcome back to crazy Shailu one four three. నేనైతే ఈరోజు ఒక సరికొత్త రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను. మీరు ఎప్పుడైనా కానీ తాటి ముంజలు తినుంటారు, తాటికాయతో ఎన్నో స్వీట్ రెసిపీస్ కూడా చేసుకొని ఉంటారు. కానీ మీరు ఎప్పుడైనా కేక్ చేశారా? అదే అండి ఈరోజు నేను చూపించే స్పెషల్ అయిన కేక్. సో ఈ ఫ్లేవర్ మాత్రం ఏ బేకరీలో దొరకదు, అసలు ఎక్కడ వెతికినా కూడా దొరకదు, అంత బాగుంటుంది. దీని రెసిపీ ఏంటో లాస్ట్ వరకు అయితే చూసేయండి. ముందుగా అయితే ఒక తాటికాయని తీసుకొచ్చుకొని ఇలా మనం పొయ్యి మీద అయితే దాన్ని వేడి చేసుకోవాల్సి ఉంటుందండి. సో రౌండ్గా మంచిగా కాలే అంత వరకు అయితే వేడి చేసుకోవాలి, ఎందుకంటే ఆ పొట్టు మనకి తీయనికి రాదు కాబట్టి ఇలా వేడి చేసుకోవాలండి. సో ఒక క్లిప్ అయితే మిస్ అయిపోయిందండి ఆ పొట్టు తీసేది. సో ఆ పొట్టు తీసాక మనం మామిడికాయ గుజ్జు ఎలా అయితే తీస్తామో సేమ్ అదే విధంగా అయితే తీసుకోవాలండి. దాని తర్వాత మనం దీన్ని పక్కకైతే పెట్టేసుకొని ముందుగా అయితే ఒక బౌల్ తీసుకోండి. సేమ్ మన కేక్ రెసిపీ ఎలా చేస్తామో అలాగనే. సో నేనైతే ఇక్కడ ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నానండి. దీన్ని మీరు మైదా పిండితో కూడా చేసుకోవచ్చు మీకు ఇష్టమైతే. దాని తర్వాత అర స్పూన్ బేకింగ్ పౌడర్, తర్వాత పావు tea spoon baking soda. So ఇక్కడ చాక్లెట్ ఫ్లేవర్ కోసం నేను కొంచెం కోకో పౌడర్ అయితే యూస్ చేస్తున్నానండి. మీ దగ్గర లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. ఇది మంచిగా జల్లించుకోవాలండి. సో ఎందుకంటే ఎక్కడన్నా లంప్స్ ఉన్నా లేకపోతే ఏమన్నా చిన్న చిన్నగా నలతలున్నా పోనీకి వీలైనంత మట్టుకైతే మీరు దీన్ని చల్లించుకోండి. ఇప్పుడు దీన్ని కాసేపు పక్కకైతే పెట్టేసుకుందామండి. తర్వాత ఒక చిన్న మిక్సింగ్ జార్ తీసుకొని, ఇదైతే మెయిన్ ఇంగ్రీడియంట్స్ అండి. సో మనం ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్ ఆయిల్ అయితే యూస్ చేయాల్సి వస్తుందండి. సో మనం ఏ కప్పు అయితే యూస్ చేస్తామో అదే మన మెజర్మెంట్ అండి. సో ఇప్పుడు హాఫ్ కప్పు నూనె పోసుకున్నారు కదా, అదే కప్పుతో హాఫ్ కప్ చక్కెర అయితే వేసుకోవాలండి. ఇది పర్ఫెక్ట్ కొలతలు అనమాట, మీరు కన్ఫ్యూజ్ కాకుండా. సో నేను ఇక్కడ ఎగ్లెస్ కేక్ చేస్తున్నాను కాబట్టి నేనైతే పెరుగు తీసుకున్నానండి. అదే కప్పు హాఫ్ కాకుండా ఇంకొంచెం తక్కువ పెరుగు అయితే వేసుకోవాల్సి వస్తుంది. సో ఇక్కడ మీకు ఇష్టమైతే ఒక టూ ఎగ్స్ అన్నా యాడ్ చేసుకోవచ్చు, ఓకేనా. సో నేను ఇక్కడ ఫ్లేవర్ కోసం అయితే వెనీలా ఎసెన్స్ అయితే యూస్ చేస్తున్నానండి. మీకు ఇష్టమైన ఫ్లేవర్ అయితే మీరు యూస్ చేసుకోవచ్చు. ఒక half tea spoon vanilla essence అయితే వాడేసుకోండి. సో ఎగ్లెస్ కేక్ కాబట్టి ఒక్క టీ స్పూన్ మీరు ఇక్కడ నిమ్మరసం అయితే యూస్ చేసుకోవాల్సి వస్తుంది. సో ఇప్పుడైతే మన ఏ మెయిన్ ఇంగ్రీడియంట్ అయితే వేసేసుకోవాలి, అదేనండి తాటికాయ గుజ్జు. సో ఈ ఫ్లేవర్ మాత్రం నిజం చెప్తున్నా, అసలు ఎవ్వరు గెస్ కూడా చేయరు మీరు తాటికాయతో ఈ రెసిపీ చేశారని. ఎందుకంటే ఈ ఫ్లేవర్ మీరు ఎక్కడ వెతికినా దొరకదు కాబట్టి మీరు తప్పకుండా ట్రై చేయండి. దాని తర్వాత ఈ మిక్సీని పట్టేసుకోవాల్సి వస్తుందండి. సో మిక్సీ ఒకటేసారి తిప్పకుండా ఆగి ఆగి అయితే మీరు మిక్సీ పట్టేసుకోండి. తర్వాత ఈ మిశ్రమాన్ని మొత్తం మనం ఏదైతే బౌల్లో ముందుగా పిండి చల్లించి పెట్టుకున్నామో దాంట్లో అయితే మీరు ఇలా కలిపేస్తూ ఉండాలి. సో ఒకటే డైరెక్షన్లో కలపాలండి కేక్ని ఎప్పుడైనా కానీ.
వీలైనంత మట్టుకు కలుపుతూనే ఉండాలండి. మినిమం ఒక్క ఫైవ్ టు టెన్ మినిట్స్ కలపండి, ఎందుకంటే కేక్ చాలా ప్లఫీగా చాలా బాగా వస్తుంది. ఇక్కడైతే మనకు కొద్దిగా పాలైతే పడతాయండి. నాకైతే మినిమం ఇక్కడ ఒక హాఫ్ కప్ పాలైతే పడ్డాయి. ఎందుకంటే మనం వేసుకున్న మిశ్రమంకి కొద్దిగా టైట్గా ఉంది కాబట్టి కంపల్సరిగా మనమైతే పాలని యూస్ చేయాల్సి వస్తుంది. సో ఇందాక నాకు కొద్దిగా మన గుజ్జు అయితే మిలిగిపోయింది కదండి తాటికాయది. సో దాంట్లోనే పాలు పోసి ఆ కప్పుతో హాఫ్ కప్ అయితే పాలైతే పడ్డాయి నాకు. సో ఈ మిశ్రమాన్ని మీరు మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా ఇలా కలుపుతూనే ఉండాలి. ఇక్కడైతే నేను మరింకొంచెం టేస్ట్ కోసం నేను ఇక్కడైతే టూటీ ఫ్రూటీ వాడుతున్నానండి. మీకు ఇష్టమైతే మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ అన్నీ వాడుకోవచ్చు, బాదం, పిస్తా అని ఏదన్నా వాడుకోవచ్చు. చూసారా, ఇంత ప్లఫీగా రావాలండి కేక్ బ్యాటర్ అనేది. ఇక్కడ మీరు మందపాటి గిన్నెను తీసుకొని దానికి మొత్తం ఆయిల్ రాసుకొని దాని తర్వాత పొడి పిండి పైనుంచి అయితే చల్లుకోవాలండి. మనం ఏదైతే కేక్ బ్యాటర్ ఉందో దీంట్లో అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి, కొద్ది కొద్దిగా వేసుకుంటూ. ఇలా వేసుకున్న తర్వాత ఈ గిన్నెని మాత్రం మనం డబుల్ ట్యాప్ చేస్తూ ఉండాలండి ఒక రెండు మూడు సార్లు, ఎందుకంటే ఏమన్నా బబుల్స్ ఉంటే అలా సెట్ అయిపోతుంది. సో మళ్ళీ నేను పైనుంచి టూటీ ఫ్రూటీ వేస్తున్నానండి, మా పిల్లలకి ఇది చాలా బాగా ఇష్టమని. మీకు ఇష్టం వస్తే ఏమన్నా డ్రై ఫ్రూట్స్ అయితే వేసేసుకోండి, టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. దాని తర్వాత మనం ఒక గిన్నెనైతే మందపాటి గిన్నెనైతే పెట్టుకోవాల్సి వస్తుందండి. నేనైతే ఇక్కడ కుక్కర్ పెట్టుకున్నాను. దీన్ని ఒక టెన్ మినిట్స్ ముందే మనం ప్రీ హీట్ చేసి పెట్టుకోవాలి. దాంట్లో ఇలా ఏదైనా స్టాండ్ అన్న గిన్నె అన్న పెట్టుకొని కేక్ బ్యాటర్ని ఇందులో అయితే నెమ్మదిగా అలా పెట్టేసుకోండి. సో పైనుంచి ఏదైనా లిడ్ మూత అన్న పెట్టుకోండి, లేకపోతే కుక్కర్ మూతనే మీరు దాన్ని లబ్బర్ తీసేసి కుక్కర్ మూత కూడా పెట్టేసుకోవచ్చండి, ఎంచక్క ప్రాబ్లం ఏం లేదు. సో దీన్ని మాత్రం మనం ఒక thirty five minutes లో మీడియం ఫ్లేమ్లోనే వదిలేసేయాలండి. చూసారా ఎంత బాగైందో. సో నిజంగా టేస్ట్ అయితే అద్దిరిపోయిందండి. సో కేక్ అయిందా లేదా చూసుకోనికి ఏదైనా చాకన్నా స్పూన్ అన్నా ఇలా కుచ్చి చూస్తే దానికి అంటుకోకపోతే కేక్ పర్ఫెక్ట్గా అయిపోయినట్టే. దీన్ని మాత్రం మీరు మొత్తం చల్లారనివ్వాలండి. సో మొత్తం చల్లారినాకనే తీసేయాలి. సో నాకైతే మొత్తం చల్లారనికి మినిమం ఒక ట్వంటీ మినిట్స్ అయితే పట్టిందండి. చూసారా ఎంత బాగైందో, చాలా స్పంజీగా చాలా స్మూత్గా, అసలు నోట్లో పెడితే కరిగిపోయినట్టే. కానీ టేస్ట్ మాత్రం మా ఇంట్లో ఎవ్వరు గెస్ చేయలేదండి. అసలు ఇది ఏ ఫ్లేవర్, చాలా బాగుంది.
ఏ బేకరీలో కూడా దొరకదు ఈ టేస్ట్ అని మొత్తం ఒక పది నిమిషాల్లో అయితే ఖతం చేశారండి. అంత బాగుంటుంది. సో మీరు కూడా కంపల్సరీగా తాటికాయతో ఇలా ట్రై చేయండి. ఎందుకంటే తాటికాయలో ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయండి. పిల్లలకైతే చాలా మంచిది, పెద్దలకైనా కానీ పిల్లలకే కానీ. అందుకనే చూసారా ఎంత స్మూత్గా అసలు ఎంత స్పాంజీగా వచ్చిందో. సో నేను ఫస్ట్ టైం చేసినప్పుడు చాలా బాగా అనిపించిందండి. అందుకనే చాలామంది తాటికాయలతో ఎన్నో రెసిపీస్ చేస్తూ ఉంటారు కదా, ఇలా కేక్ చేస్తే కూడా బాగుంటుందన్న ఐడియాతో ఇలా చేశానండి. మీలో ఎవరైనా ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా? చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. ట్రై చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు కూడా మీ దగ్గర ఏమైనా తాటికాయలు ఉంటే తీసుకొచ్చుకొని ఇలా ట్రై చేయండి. కానీ టేస్ట్ అదిరిపోతుంది, ట్రస్ట్ మీ. అసలు చేసుకున్న వాళ్ళైతే పక్కా నాకైతే కామెంట్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో మీకు నచ్చిందా అయితే లైక్ చేయడం మర్చిపోకండి. మీరు కొట్టే ఒక లైక్ వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రికమెండ్ అవుతుందండి. ఇలాంటి సరికొత్త రెసిపీస్ ఇంకా మీకేమన్నా కావాలంటే ప్లీజ్ కామెంట్ చేయడం మర్చిపోకండి. నాకు తెలిసిన రెసిపీస్ అని నేను మీతో షేర్ చేసుకోనికి రెడీగా ఉన్నాను. సో ఎంతమందికి ఈ వీడియో నచ్చిందో please subscribe to my channel అండి. ప్లీజ్ నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీరు కూడా మీ పిల్లలకి ఇలా సరికొత్తమైన రెసిపీస్ చేసి పెట్టండి. నాకు తెలిసి తాటికాయలో ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి కాబట్టి చాలామంది ఏదో ఒక విధంగా దాంతో స్వీట్ అన్నా చేస్తారు, లేకపోతే మన కారం అప్పాలన్నా చేస్తారు. సో ఆ రెసిపీస్ కూడా నేను మీతో షేర్ చేస్తాను. అలా కాకుండా ఇలా కేక్ ట్రై చేయండి. నిజంగా తాటికాయ కేక్ అంటే అసలు ఎవ్వరు నమ్మరు, అంత బాగుంటుంది. ఇది నా హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. సో మీరు కూడా ఇలా కొత్త కొత్త రెసిపీస్ ఏమైనా ట్రై చేసి ఉంటే నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి.